హలో అండి, welcome to Saritha world. Machilipatnam Masula beach festivals 2025లో అంటే ఈ సంవత్సరం జరిగిన ఫెస్టివల్స్ వీడియో అండి ఇది. ఇది మనకి జూన్ 5, 6, 7 అండ్ 8న జరిగాయి. గేట్వే ఆఫ్ అమరావతి పేరుతో జరిగిందండి. చాలా బాగుంది వీడియో. మా తమ్ముడు వాళ్ళు, నేనైతే వెళ్ళలేదు, మా తమ్ముడు వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు జూన్ 7న వెళ్ళారు. అయితే వాళ్ళు స్టేటస్ పెట్టినప్పుడు నాకు వీడియో అనేది అంటే ఈ మొత్తం వ్యూ మొత్తం చాలా బాగా అనిపించింది. వెళ్ళి చూడలేకపోయాం కాబట్టి చాలామంది చూస్తారు అని చెప్పి నేను వీడియోని అడిగి మరీ రిక్వెస్ట్ చేసి నేను పంపించమని అడిగాను. ఎడిటింగ్ కూడా తనే చేసి పంపించాడు. Thank you Gopi. అందరికీ కూడా మాకు చక్కగా మనకి ఈ వీడియో పంపించిన అందరూ చూడడానికి ఇంత బాగా ఎడిటింగ్ చేసి వీడియో తీసి పంపించినందుకు. ఇక్కడ మనకి చాలా ఉన్నాయండి. ఏంటంటే మనకి live music, dance performance, parasailing అంటే పారాషూట్తో మనకి రైడ్స్ ఉంటాయి. అలాగే amusement park, camel ride, sand art అంటే మనకి ఇసుకతో మనకి ఆర్ట్స్ చేస్తారు కదా, అవి ఉన్నాయి. హెలికాప్టర్ రైడ్ కూడా ఉందండి. అలాగే water sports, national beach kabaddi, beach volleyball, food stalls చాలా ఉన్నాయి. అలాగే అండ్ హెలికాప్టర్ రైడ్ అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. ఎవరైనా ఎక్కి రైడ్స్ చేయాలనుకుంటే చక్కగా చేసుకోవచ్చు. ఇది మనకి మొత్తం కూడా చాలా బాగా అనిపించిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. ఇది శాండిల్ ఆర్ట్ చూడండి ఎంత చక్కగా చేశారో. అలాగే ప్రతిదీ కూడా ఇది నైట్ టైం వీడియో వలన ఇంకా చాలా బాగా అనిపించింది. ఆఫ్టర్నూన్ ఉందో లేదో నాకు అంత ఐడియా లేదు, ఆఫ్టర్నూన్ కూడా ఉండొచ్చు. కానీ ఎగ్జిబిషన్ ఇలాగా మనకి ఇలా ఫెస్టివల్స్ అంటే మ్యాక్సిమం నైట్ అయితేనే చాలా బాగుంటుంది చూడడానికి. లైట్స్తో అంత కలర్ఫుల్గా మనకి బీచ్లో మనకి చూడండి చక్కగా కబడ్డీ జరుగుతుంది. గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి పండగలాగా ఉంటుంది ఇది. గేమ్స్ చూడొచ్చు. అలాగే రైడ్స్ చేసే వాళ్ళకు కూడా మంచి ఫెసిలిటీ ఇది. మధ్య మధ్యలో ఇలా డ్రోన్తో టోటల్గా వీడియోస్ తీస్తూ చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. వెళ్ళిన వాళ్ళు నిజంగా చాలా లక్కీ అని చెప్పొచ్చు. ఇలా దూరం నుంచి చూస్తేనే ఎంత ఎక్సైట్మెంట్గా చాలా బాగా అనిపించింది. ఇంకా వెళ్ళి లైవ్లో చూస్తే ఇంకా నార్మల్గా లేదా ఫీల్. ఇక్కడ ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ థింగ్తో చేసినట్టుగా ఉందండి. మెయిన్గా నాకు నచ్చింది ఈ పిక్, ఎందుకంటే మన ఇండియా ఫ్లాగ్ పైన మూన్ ఉండి నైట్ టైము అది చక్కగా అలా గాలికి ఎగురుతూ ఎంత చక్కగా అనిపించింది. అలాగే నైట్ టైం బీచ్ వ్యూ ఇంత బాగుంటుందా అనిపించింది. నేనైతే 2 టైమ్స్ వెళ్ళాను బీచ్కి, కానీ ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల అంత మామూలుగా అప్పుడు కూడా బాగుంది. కానీ నైట్ టైం ఇలా సముద్రం పైన చంద్రుని చూస్తూ అసలు ఆ ఫీల్ ఊహించుకోవడానికి కూడా చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మొత్తం రైడ్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందో, ఎంతమంది ఉన్నారో జనాలు. ఎక్కడ కూడా అసలు కాలు పెడితే ఏదో అంటారు కదా కదలేమన్నట్టుగా చాలామంది వచ్చారు. ఫ్యామిలీస్ అండ్ అలా సపరేట్గా వచ్చిన వాళ్ళు. ఈ చెట్లకి లైటింగ్స్తో ఇవైతే ఎప్పుడు కూడా ఉంటాయి నార్మల్ టైంలో కూడా బందర్ బీచ్లో చెట్లు. కాకపోతే లైటింగ్స్ అది నైట్ టైం వెళ్ళే కాబట్టి తెలీదు. ఇది ఎంట్రన్స్ చూడండి. ఆ చెట్ల మధ్యలో అలా వెళ్తూ ఉంటే ఆ ఫీల్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా ఎక్కడ ఇది బాగుంది ఇది బాగాలేదు అని చెప్పడానికి లేకుండా ఉంది. సముద్రం ఒడ్డునే అవ్వడం వలన చూడండి మనకి పీతలు అలా కూడా వచ్చేసాయి. అవి కూడా ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చినట్టు. ఇక్కడ ప్యారెట్ చూడండి ఎంత చక్కగా చేశారు. ప్రతి ఆర్ట్ కూడా స్పెషల్గా చేశారు. నాకు ఈ సింబల్ కూడా బాగా నచ్చింది. ఇది ఏంటనేది నాకు తెలియదు కానీ ఇక్కడ gateway of Amaravati Manginapudi beach అని చెప్పి ఎంట్రన్స్లో ఉంది. చాలా బాగుంది. ఇలా చేపలు, అలాగే చేపలు పట్టే వాళ్ళని ఒక అంటే మనకి ఇలా వీడియో లాగా చేసి పెట్టారు, స్టాచ్యూస్ లాగా చేసి పెట్టారు. అది కూడా చాలా బాగున్నాయి. బుద్ధుడి విగ్రహం కూడా స్పెషల్గా చాలా బాగా డిజైన్ చేశారు. మెయిన్గా అమరావతికి బుద్ధుడి విగ్రహం ఎక్కువ ఎందుకో చెప్తారు నాకు తెలిసిన వరకు. పిల్లలైతే ఇంకా అక్కడికి వెళ్తే నాకు తెలిసి రావడం కష్టమే, అంత బాగున్నాయి. ప్రతి ఒక్కరి చేతిలో కూడా ఫోన్స్ అయితే ఆన్లోనే ఉన్నాయి, పిక్స్ తీసుకోవడం కోసం, వీడియోస్ తీసుకోవడం కోసం. మ్యాక్సిమం మనం ఎక్కడికైనా వెళ్తే ఏదైనా స్పెషల్గా ఇంట్రెస్టింగ్గా అనిపించిందంటే ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడం జరుగుతుంది. ఇక్కడైతే ఇక్కడ తీయాలా ఇక్కడ వద్దా అని చెప్పడానికి ఎక్కడ కూడా ఆప్షన్ లేదు. ఎక్కడ చూసినా కూడా మనం పిక్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు అన్నట్టుగా ఉంది. చూడండి, నాకు ఇది కూడా బాగా నచ్చింది. చేపలు పట్టే వాళ్ళు ఇలా వలలు తీస్తూ చేపలు పట్టినట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ థింగ్ అండి నిజంగా. ఈ లైట్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చాలామంది వీడియోస్ are photos చాలా బాగా తీసుకుంటున్నారు, ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్ స్పెషల్గా అలా ఉంది కాబట్టి. ఇది విజయవాడ నుంచి మచిలీపట్నం Manginapudi beach 83 కిలోమీటర్స్ ఉంటుందండి. మచిలీపట్నంకి ఇంకో పేరు బందరు, చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడ మనకి బందరు లడ్డు అలాగే నూజీడులు చాలా ఫేమస్, చాలా బాగుంటాయి. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి లైవ్ సింగింగ్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. పాటలు వినాలనుకునే వాళ్ళు చక్కగా వినొచ్చు, గేమ్స్ చూడాలి అనుకున్న వాళ్ళు చూడొచ్చు, ఆడాలి అనుకున్న వాళ్ళు ఆడొచ్చు, అలాగే రైడ్స్ చేసే వాళ్ళు చేయొచ్చు. ఎంటర్టైన్మెంట్కి మాత్రం ఎక్కడా కూడా తక్కువ లేకుండా చాలా బాగుంది. ఇక్కడ ఈ ఫాగ్ బబుల్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మనకి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను వీటిని. బబుల్స్ని ఇలా టచ్ చేయగానే చక్కగా పొగొస్తూ చాలా బాగుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పొగ మంచికో చెడుకో తెలియదు కానీ అక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకైనా మంచిది, ఇలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
రీసెంట్గా మేము బాపట్ల బీచ్కి వెళ్ళాము. ఆ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా వరకు నేను లైవ్లో ఇది చూడలేకపోయానని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, కానీ ఇలా వీడియో రూపంలో అయినా చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.